బిఆర్ఎస్ అస్తిత్వ పోరాటం. బిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తన అస్తిత్వ పోరాటంలో ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు పార్టీలో ఉన్న లోపాలపై శ్రద్ధ పెట్టకపోవడం, అలాగే ప్రజలకు పార్టీ దూరం కావడం వంటి పర్యవసానాల కారణంగా బిఆర్ఎస్ అధికారం కోల్పోయిన విషయం తెలిసిందే. పరిస్థితి చేయి జారిపోయాక ఇప్పుడు వారు సమీక్షా సమావేశాలతో జరిగిన తప్పును సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. అసలు పార్టీ ఓటమికి కారణాలు ఏంటి అని ఇప్పుడు వారు మేధో మథనం చేసుకుంటున్నారు. తెలివైన రాజు విమర్శకులను పక్కన పెట్టుకుంటాడు అని చాణక్యుడు అన్నాడు. ఎప్పుడు పొగడ్తలను వింటూ ఉంటే రాజుకు ప్రజల మనోగతం ఏంటో తెలియదు, పరిపాలనలో ఉన్న లోపాలు బయటకు రావు. బిఆర్ఎస్ విషయంలో కూడా అదే జరిగింది. గ్రామాల్లో నాయకులకు, పార్టీకి ప్రజలతో సంబంధాలు ఉండడం అవసరం. ఆ పార్టీకి జరిగిన నష్టానికి ముఖ్య కారణం నాయకులకు ప్రజలతో సంబంధాలు తెగిపోవడం. తెలంగాణలో ప్రజలు నాయకుల వ్యవహార శైలిని ముఖ్యంగా గమనిస్తారు. బిఆర్ఎస్ నాయకత్వం అసలు ప్రజలకు దూరం కావడానికి ముఖ్య కారణం కొందరు వ్యక్తులు అపరిమిత అధికారాలు చెలాయిస్తూ ప్రభుత్వ వ్యవస్థలను, ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులను మించి ప్రజలపై అధికారాన్ని చెలాయించడం. అందుకు ఉదాహరణ khammam జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన కాంట్రాక్టర్. జిల్లాకు చెందిన మాజీ మంత్రి గారికి బినామీగా జిల్లాలో అందరూ చెబుతుంటారు. అక్కడ ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ సదరు కాంట్రాక్టర్ గతంలో మంత్రి గారికి మించి అపరిమిత అధికారాలు చెలాయించారు. అంతేకాకుండా ప్రజలపై, నాయకులపై కూడా తన పలుకుబడి ప్రదర్శించి ఇబ్బంది పెట్టేవారు. ఈ విషయం బిఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి తెలియకపోవడం గమనార్హం. ఆ సదరు కాంట్రాక్టర్ చర్యల కారణంగా సదరు మంత్రిగారు జిల్లాలో, నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ అభివృద్ధి చేసినా కూడా ఓటమి పాలయ్యారు. ఇక్కడ రాజ్యాంగేతర శక్తి లాగా వ్యవహరించిన అతని వల్ల ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ మూల్యం చెల్లించుకుంది. బిఆర్ఎస్ నాయకత్వం ఇప్పటికైనా ఇటువంటి నష్టాలను గుర్తించి వాటిని సరిచేసుకుని ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరుచుకుంటే పార్టీకి రాజకీయంగా జరిగిన నష్టం నుండి కోలుకునే అవకాశం ఉంది. రాజకీయ పార్టీలతో అధికారంలో ఉన్నప్పుడు అందరూ చుట్టంలాగానే వ్యవహరిస్తారు. అధికారం పోయిన తరువాత మనవారు ఎవరు అనేది తెలుస్తుంది. ఇప్పటికైనా బిఆర్ఎస్ నాయకత్వం తప్పులను సరిదిద్దుకుంటుందేమో చూడాలి.